Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ మిషన్లో పిఆర్ అండి. నమస్తే బాబా గారు, బాగున్నారా?
నమస్తే అండి, హ్యాపీ భారత్ హ్యాపీ. నేను చాలా బాగున్నాను, మీరు?
నేను చాలా బాగున్నాను బాబా గారు.
వెరీ గుడ్, కనిపిస్తున్నారు బాగున్నారని. చెప్పండి ఈరోజు ఏంటి?
సో ఈరోజు టాపిక్ ఏంటంటే బాబా గారు, best marriage for excellent life అని మీరు ప్రోగ్రామ్ అది చేస్తారు కదా, సో దాని గురించి మా మా ప్రేక్షకులకు.
అవును, మీరు కూడా చేసుకున్నారు కదా జనవరిలో, ఎలా ఉంది ఇప్పుడు?
ఎస్ బాబా, మేము కూడా చేసుకున్నాం జనవరిలో. ఎస్, చాలా బాగుంది గురుగారు.
చాలా బాగుంటుంది, అందరూ మీరు కూడా చేసుకొని చాలా బాగుంటుంది.
ఎస్, అవునవును, ఎస్.
చెప్పండి ఇప్పుడు సందేహం ఏంటి?
సో సందేహం ఏంటంటే మరి లాస్ట్ డేట్ అని పెట్టారు మీరు ఈరోజు, ఏంటి మరి న్యూస్లో సడన్గా? So last date twenty ninth two అన్నారు, మరి దాని తర్వాత ప్రైస్ ఏమైనా ఇంక్రీజ్ చేస్తున్నారా మరి ఏంటి?
ఎస్, తప్పకుండా. ఏంటంటే ఈరోజు మనం తెలుసుకుందాం.
ఓకే,
సో తప్పకుండా మీ అందరు తెలుసు, మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలోచన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి.
ఎస్,
నేను మీ మనీ పవర్ babapandurangam యోగాచార్య యూనివర్సిటీ ఎక్సలెంట్ లైఫ్ కోచ్. మీరు ఒకవేళ ఇదే మొదటిసారిగా చూస్తున్నారంటే ఇది దాదాపుగా పది సంవత్సరాలు జరుగుతుంది.
జరుగుతుంది. ఎస్,
రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను అక్టోబర్ ఒకటో తారీఖు మేము చేసుకున్నాము.
ఓకే,
తర్వాత అక్టోబర్ పంతొమ్మిది నుంచి నేను చేయడం జరిగింది.
okay okay
so దాన్ని బట్టి ఇప్పుడు దాదాపుగా నైన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు టెన్ ఇయర్స్ అయిపోయింది.
tenth years. Okay okay
so ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ ఎందుకు ముందే పెడుతున్నామంటే వాస్తవంగా భారతదేశం వాళ్ళకి ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆ price ఉంటుంది అన్నమాట.
okay okay ఇది ప్రైస్. ఓకే
వాస్తవంగా ప్రైజ్ అది ఉంటుంది అన్నమాట.
ఓకే,
సో దాన్ని బట్టి ఈ ముందు ఎవరైతే ఇది యాక్చువల్గా ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది Price.
యాభై తొమ్మిది. Okay, actual price. Okay,
ఇప్పుడు ఎవరన్నా ముందే రిజిస్ట్రేషన్ చేసుకున్నారనుకోండి, అంటే దాదాపుగా తొమ్మిది నెలల ముందు అనుకోండి,
yes, ముందు ఓకే రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి మీరు ఫిఫ్టీ వన్ తొమ్మిది.
చేసుకుంటే యాభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది, అంటే దాదాపుగా మీకు లక్ష పదివేలు సేవ్ అయినట్టు.
వావ్, బాగుంది, సేవ్ అయినట్టే అంతే. గుర్తు చూసుకోండి అందరూ ఎగ్జాక్ట్గా. ఓకే, ఎస్,
సో ఇది భారత్ వాళ్ళకి. ఇక ఫారిన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు హైదరాబాద్కి, రాని వాళ్ళకు ఆన్లైన్లో కూడా జరుగుతుంది.
అవును చేస్తాము ఆన్లైన్లో.
సో వాళ్ళకు కూడా ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉంటుంది. సో వాళ్ళు ముందే ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకోండి, అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉంటుంది వాళ్ళకి, అంటే విదేశీయులకి, ఎన్ఆర్ఐకి.
ఓకే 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 ఓకే,
సో అయితే కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళకి ఏంటిది బెస్ట్ మ్యారేజ్ ఏంటిది అంటే వాళ్ళకి అర్థం కాకపోవచ్చు.
అవును అవునవును గురుగారు, బెస్ట్ మ్యారేజ్ ఏంటి అని అంటారు.
సో ఏంటిది ఇవి ఇప్పుడే ఎందుకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, వీటికి ఇంత ప్రైజులు ఉంటాయా అని ఒక ఆశ్చర్యం డౌట్ వస్తుంది.
అవును అవునవును అవును, డౌట్ వస్తుంది వస్తుంది గురుగారు.
అయితే ఈ ప్రోగ్రామ్ జరిగేదమ్మా సూపర్ కోడ్ సూపర్ రీచ్ అనమాట. దీని పేరే super code super rich అనమాట.
Okay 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 okay
ఏంటి సూపర్ కోడ్ అంటే అక్టోబర్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం ప్లేస్ చేస్తే మనకు మన ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇదిగోండి, ఇది మొత్తం కూడితే ఎనిమిది వస్తుంది, ఇది మొత్తం కూడితే రెండు వస్తుంది.
okay okay, రెండు వస్తుంది, ఎనిమిది, ten Ten వస్తుంది.
సో రెండు ప్లస్ ఎనిమిది is equal to ten.
పది. అవును
సో ఇక్కడ మళ్ళీ వన్ అవుతుంది, ఇక్కడ వన్ ఉంది, ఇక్కడ వన్ ఉంది, అందుకోసమే one and one super code.
అవును. Okay
ఈ Super కోడ్లో ఎవరైతే బెస్ట్ మ్యారేజ్ చేసుకుంటారో, లక్కీ మ్యారేజ్ చేసుకుంటారో సూపర్ రిచ్ అవుతారు.
okay okay. Best marriage ఉంటారు.
నేను అయ్యాను, త్వరలో మీరు కూడా అవుతున్నారు.
ఓకే ఓకే. అవును గురుగారు, మేము కూడా చేస్తున్నాము.
సో అందుకోసమే ఉదయం మూడు గంటల నుంచి ఆరు మధ్యలో జరుగుతుంది, బ్రహ్మ ముహూర్తంలో జరుగుతుంది.
ఓకే ఓకే ఇప్పుడు అవును.
So three A M to six A M ఉదయం మూడు గంటల నుంచి బ్రహ్మ ముహూర్తం నుంచి ఆరు గంటల వరకు జరుగుతుంది.
ఓకే, జరుగుతుంది
హైదరాబాద్లో జరుగుతుంది. తర్వాత కొందరికి ఇక్కడ రాలేకపోతే ఆన్లైన్లో జరుగుతుంది.
ఆన్లైన్లో.
సో అందుకోసమే ఇది ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో మనం best marriage for excellent life అంటున్నాము.
ఓకే.
ఇది మన సబ్జెక్టు. ఇది ఇంతకుముందు వేరే వేరే గురువులు మరుమాంగళ్య ధారణ అన్నారు, రీమ్యారేజ్ అన్నారు.
అవునవును, రీమ్యారేజ్ అన్నారు.
కానీ మనమే బెస్ట్ మ్యారేజ్ అని ఫస్ట్ ప్రపంచానికి తెలియజెప్పాం.
ఓకే
ఎందుకంటే మనకు రెండు రకాల మ్యారేజ్లు ఉన్నాయన్నమాట.
ఓకే గురుగారు.
ఒకటి ఏంటిదంటే తల్లిదండ్రులు కలిసి అన్ని చేసేది ఏమంటారు, అరేంజ్, అన్నీ అరేంజ్ అయిపోతాయి.
అవును, అరేంజ్ మ్యారేజ్ గారు. అవును గురుగారు, అవును
దానివల్ల అరేంజ్ మ్యారేజ్ వల్ల మీకు బైకులు వస్తాయి, కార్లు వస్తాయి, బంగారం వస్తాయి, ఇంకా ఇంకేమొస్తాయి, వరకట్నం కూడా వస్తాయి.
అవును. డబ్బులు కూడా వస్తాయి. అవును, అరేంజ్ చేసినట్టు.
దాన్ని అరేంజ్ అయిపోయింది అన్నమాట.
అవును, లవ్ మ్యారేజ్ ఇంకా.
ఇంకొకటి మ్యారేజ్ ఉంటుంది, లవ్ మ్యారేజ్. అంటే ఈ లవ్ మ్యారేజ్లో ఏవి రావు, అన్నీ పోతాయి కూడా.
అవును <laughs>
సో ఈ రెండు మ్యారేజ్లు ఉన్నాయి కాబట్టి ఈ రెండు మ్యారేజ్లలో కూడా చాలా మంది సక్సెస్ కాకపోతే ఏం ఏం సక్సెస్ సక్సెస్ అంటే ఆరోగ్యంగా ఉండాలి, హెల్దీగా ఉండాలి.
అవును. ఎస్. అవును, హెల్దీ.
వెల్దీ అంటే డబ్బులు ఉండాలి.
డబ్బులు కూడా ఉండాలి. అవును,
తర్వాత మళ్ళీ పెళ్ళైన తర్వాత డబ్బులు ఉన్నాయి, ఆరోగ్యం ఉన్నాయి, పిల్లలు లేకపోతే మళ్ళీ ఒక బాధ.
అది కూడా ప్రాబ్లం. అవును గురుగారు.
సో సంతానం లేకపోయినా, తర్వాత భార్యాభర్తల మధ్య గొడవ వచ్చినా, తర్వాత విడాకుల్లాగా పోతారు వీళ్ళు,
అవును అవును. ఎస్, కొన్ని ఆర్గ్యుమెంట్స్ అయ్యి ఫైటింగ్ అయ్యి. అవును అవునవును, పోతారు.
ఫైటింగ్ విడాకులు దాకా పోతారు.
అవును.
సో ఇవన్నీ సమస్యలకి ఒక్క సమాధానం బెస్ట్ మ్యారేజ్.
ఓకే okay.
ఒకటే ఒక సమాధానం, best marriage for excellent life.
Best marriage for okay
So అందుకోసమే అరేంజ్ మ్యారేజ్ ఉంది, లవ్ మ్యారేజ్ ఉంది. కానీ బెస్ట్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల మీకు సూపర్ కోడ్లో జరుగుతుంది కాబట్టి సూపర్ రిచ్ అవుతుంది.
okay okay.
అయితే మీరు అనుకుంటారు నేను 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 అక్టోబర్లో చేసుకుంటాను, నేను సెప్టెంబర్లో కడతాను అంటే సెప్టెంబర్లో కట్టినా ఎప్పుడు కట్టినా ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది భారత్ వాళ్ళకు ఉంటుంది, ఫారిన్ వాళ్ళకి ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉంటుంది.
అవును. ఓకే ఓకే
ఇదంతా కడుతున్న కట్టారు, అయిపోయింది, వంద మంది చేసాం ఆల్రెడీ, రిజల్ట్స్ కూడా ఉంది.
ఓకే. చేసుకున్నారు ఆల్రెడీ. అవును
దాదాపుగా నైంటీ నైన్ పాయింట్ పర్సెంట్ వాళ్ళకి రిజల్ట్స్ వచ్చాయి, వన్ టూ పర్సెంట్ రాకపోవచ్చు, వాళ్ళ యొక్క కర్మ అది, అంతే, మనం ఏం చేయలేము.
గుడ్. అంతే. ఎస్ ఎస్
సో ఇక్కడ గ్యారంటీలు వారంటీలు జరిగినాయి, మంచి రిజల్ట్స్ వస్తాయి, ఇంకా జరుగుతూనే ఉంటాయి అన్నమాట.
అవును.
సో అందుకోసమే ఇలాంటి సువర్ణ అవకాశాన్ని మీరు వదిలిపెట్టుకోకండి. ఎందుకంటే ఇక్కడ చూస్తే మీకు ఒక లక్ష అరవై వేలు ఉంది, ఇక్కడ యాభై రెండు వేలే ఉంది.
ఎస్ అవును అవును, తక్కువ ఉంది ప్రైస్ అని నేను అదే అనుకుంటున్నాను.
సో యాభై రెండు వేలు అంటే ఇక మీకు దాదాపుగా లక్షా పదివేలు మనకు సేవ్ అయినట్టే కదా.
వన్ సేవ్ అయినట్టే కదా, సేవ్ అయినట్టే. అవును.
అలాంటి బంపర్ ఆఫరు, గోల్డెన్ opportunity వచ్చినప్పుడు మనం వదులుకోవద్దు.
ఓకే ఓకే అవును, రెండు లక్షలు
ఇక్కడైతే డెబ్బై వేలే ఉంది, ఇక్కడ రెండు లక్షలు అంటే మనకు దాదాపుగా లక్ష ముప్పై వేలు సేవ్ అయినట్టే కదా.
ముప్పై వేలు సేవ్ అయినట్టు. అవునవును
సో అందుకోసమే ఇలాంటి సందేహం లేకుండా చాలా మంది ఏమనుకుంటున్నారంటే, అయ్యో మేము ఇంత డబ్బులు కడితే మాకు రెస్పాన్స్ రెస్పాన్స్ అవుతుంది, ఇంతమంది చేసాం కదా, మా డబ్బులు ఎటు ఎటు పోవు, ఇక్కడే మంచి సేవ్ ఉంటాయి.
అవును.
తర్వాత ఈ ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తారీఖు రెండు వేల ఇరవై నాలుగు వరకే ఈ ప్రైజ్లో
ఓకే ఓకే గురుగారు, నెక్స్ట్ మంత్ నుంచి చేంజ్ అవుతుంది డెఫినెట్గా.
ఎవరెవరు చేసుకోవచ్చు అని అంటే ఎవరి మ్యారేజ్ అయినా సరే ఎవరి మ్యారేజ్ అయినా సరే ఒకటి పది పంతొమ్మిదో తారీఖులో జరిగి మొత్తం కూడితే మొత్తం కూడితే మొత్తం కూడారనుకోండి, మళ్ళీ ఒకటి వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఇది ఒకటి వస్తుంది కదా, ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు అంటే మొత్తం కూడితే మనకు వన్ పది వచ్చింది కదా.
ఓకే ఓకే ఒకటే ఇరవై నాలుగు వన్. అవును గురుగారు, one and one.
సో వన్ నైన్ వన్ వచ్చింది కదా ఇది.
Yes yes
ఇలా వన్ నైన్ వన్ వచ్చిన వాళ్ళు మాత్రం చేసుకోని అవసరం లేదు.
లేదు. ఓకే ఓకే సో ఈ డేట్స్ బాగున్నాయి అంటారు అంతే కదా గురు?
ఈ డేట్లు బాగుంటాయి one ten nineteen.
Okay, one ten nineteen అనేది బాగుంటుంది.
తర్వాత మళ్ళీ వాళ్ళు ఉదయం మూడు నుంచి ఏఎం మూడు నుంచి ఆరు గంటల లోపు చేసుకుంటే మంచిది.
ఓకే ఓకే
చేసుకున్న వాళ్ళు ఇప్పుడు ఇది వచ్చి ఇది వచ్చి ఇది లేదనుకోండి, ఏదో ఒక సమస్య ఉంటుంది.
బ్రహ్మ ఓకే వస్తుంది డెఫినెట్గా.
లేదండి మాది వన్ నైన్ వన్ కోడండి, మాకు కూడా మా భార్య భర్త గొడవ ఉందండి, మాకు పిల్లలు పుట్టలేరండి, మాకు మీరు చెప్పిన సూపర్ కోడ్ పనిచేయలేదండి అంటే తప్పకుండా మీరు కూడా చేసుకోవాల్సిందే.
ఓకే ఓకే
సో అట్లా ఇక మిగతా డేట్ల గురించి నేను చెప్పను, ఎందుకంటే ఎవరిదైనా సరే ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖులో వివాహమైన తర్వాత పెళ్ళైన తర్వాత చాలా కష్టాలు నష్టాలు, కరోడ్పతి రోడ్పతి అవుతాడు, రోడ్పతి కరోడ్పతి అవుతాడు.
అవును గురుగారు,
ఇంకా ముఖ్యంగా very danger dates marriage dates ఏంటిదంటే ఎవరి మ్యారేజ్ డేట్ అయినా ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు, ఇది very danger marriage date.
danger marriages. Okay okay
ఇవి డైవర్స్ అవుతాయి, ఇంకా tsunami లాగుంటుంది, భార్య భర్తలు కొట్టుకుంటారు, ఇది చాలా ప్రమాదం. ఇంకా నెక్స్ట్ ప్రమాదం అయింది నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి.
okay
మొన్న లక్ష్మీనారాయణ డెంటల్ క్లినిక్ చేస్తున్నాడు కదా, ఆయన ముప్పై ఒకటి తారీఖు పెట్టాడు, చనిపోయినాడు ఆయన.
clinic అవును అవును మ్యారేజ్ పెట్టుకున్నారు చనిపోయింది ఆయన.
సో అట్లా అంత డేంజర్ అన్నమాట.
అవును గురుగారు,
దాని తర్వాత ఇంకో మ్యారేజ్ డేట్ ఏడు పదహారు ఇరవై ఐదు, సోనియా గాంధీ గారిది ఇరవై ఐదో తారీఖు జరిగింది. ఎంత ప్రమాదం చూడండి.
అవును
నెహ్రూ గారిది ఎనిమిదో తారీఖు జరిగింది.
అవును
తర్వాత పదిహేడవ తారీఖు ఎవరిది జరిగిందంటే శ్రీజా గారు చిన్న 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 కూతురుది.
త్రీ. ఓకే ఓకే చిరంజీవి గారు.
ఇరవై ఆరవ తారీఖు ఎవరు జరిగిందంటే సుభాష్ చంద్రబోస్ జరిగింది.
ఓకే ఓ
సో అట్లా చాలా మందికి జరిగినాయి.
ఓ
ఆ జరిగింది నాది కూడా ఇరవై ఆరో తారీఖు జరిగింది కాబట్టి డైవర్స్ కూడా అయింది. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇవన్నీ వెరీ డేంజర్ మ్యారేజ్ డేట్.
ఇవన్నీ డేట్స్ అన్నీ డేంజరస్ డేట్స్.
ఐదు పద్నాలుగు ఇరవై మూడు.
Okay okay
so ఇది కూడా నాలుగు ప పద్నాలుగు ఇరవై మూడు కూడా వెరీ డేంజర్ అనమాట.
dangerous dates.
చాలా మంది న్యూమరాలజీ తెలియదు. ఐదో తారీఖు పద్నాలుగో తారీఖు ఇరవై మూడో తారీఖు కూడా మంచిదే. వసంత పంచమి ఈ రోజు వచ్చింది కదా, పద్నాలుగో తారీఖు మంచిగా మొన్న జరిగినాయి, బాగా జరిగినాయి.
అవునవును, మంచిది కదా అని అంటారు. అవును.
కానీ నాకు తెలుసు కదా ఇరవై సంవత్సరాల నుంచి ఈ చిన్న చిన్న న్యూమరాలజిస్టులు మొన్న మొన్న వచ్చి కొంచెం ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో కొంచెం ఆగం చేస్తున్నారు.
అవును,
వాళ్ళు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారు నాయన, మీరు ఇంకా ఇంకా పూర్తిగా కాలేదు.
ఎస్
ఎందుకంటే మీకు డైవర్స్ నీ చేతిలోకి వచ్చి ఉంటే నీకు అనుభవం తెలుస్తుంది.
తెలుస్తుందా?
అందుకోసమే ఈ ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖులో మంచి అంటున్నారు, ఏడు పదహారు ఇరవై ఐదు మంచిది అంటున్నారు.
ఎస్ అవును
అవి మంచి కావు. మంచి అయితే మేమెందుకు చెప్తాం?
అవునవును.
సో అందులో అవి మంచి కావు. ఇక నెక్స్ట్ మళ్ళీ ఎవరైనా ఇప్పుడు ఇంకా ఇది కూడా అంటారు మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ఇవి కూడా మంచి అంటారు.
ఓకే
ఇవి కూడా కావు. ఎందుకంటే నాకు ఇరవై ఆరో తారీఖులో మ్యారేజ్ అయినప్పుడు first marriage, second marriage మూడో తారీఖులో అయింది.
okay
మూడో తారీఖులో మన అమితాబ్ బచ్చన్ గారు కూడా అయింది.
ఓకే
ఆయనకు రెండు మూడు సార్లు కాదు నాలుగు సార్లు మరణగండము మీది పోయి ఇట్లా కిందకి వచ్చింది. మళ్ళా నాలుగు వందల కోట్లు లాస్ అయింది.
అవును.
నేను కూడా ఇల్లు కారు అమ్ముకున్నాను. మూడు కూడా మంచిది కాదు.
ఓకే
సో రెండు అప్ అండ్ డౌన్స్ ఇస్తుంది.
ఓకే
తర్వాత తొమ్మిది దాదాపుగా అలా తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు అంటే ఇద్దరు అబ్బాయిలు ఉంటారు, ఇక ఫుల్ గొడవ ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులు ఉంటుంది, అవన్నీ అనుభవాలు ఉంటాయి.
ఓకే.
అవునా కదా?
అవును గురుగారు, అవును.
హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి ఎప్పుడైనా.
హెల్త్ ఇష్యూస్ కూడా వస్తుంటాయి. అవును.
సో అట్లా తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు. తొమ్మిదవ తారీఖు వైఎస్ రాజశేఖర రెడ్డిది అయింది తొమ్మిదవ తారీఖు.
ఓకే
పద్దెనిమిదవ తారీఖు మళ్ళీ ఇరవై ఏడు ఏడు ఇవన్నీ కూడా మంచివి కావు. ఇది కుజని మనకి. సో ఏదేమైనా మీ మ్యారేజ్ డేట్లో ఏదో ఒక లోపం ఉంది కాబట్టి మీరు అనుకునేవన్నీ కావట్లేదు.
ఓకే ఎస్
మీరు ఒక ఇల్లు కట్టుకోలేకపోతున్నారు, కారు కొనుక్కోలేకపోతున్నారు, మంచి అభివృద్ధిలోకి పోలేకపోతున్నారు అని అంటే మీ మ్యారేజ్ డేట్లో ఏదో ఒక లోపం ఉంటుంది.
ఏదో ప్రాబ్లం డెఫినెట్గా.
అందుకోసమే మీరు ఈ మ్యారేజ్ డేట్లు సరిగా చూసుకొని తప్పకుండా మీరు best marriage for excellent లైఫ్కి రిజిస్ట్రేషన్ చేసుకొని, అది కూడా మీ ఈ డేట్ వరకే ఉంది.
అవును, for excellent life ఈ డేట్ వరకు ఆఫర్ ఉంది అంతే. దాని తర్వాత ప్రైస్ పెరుగుతుంది పెరుగుతుంది ప్రైస్ పెరుగుతున్నాయి.
దాని తర్వాత ప్రైస్ ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంటుంది. సో అది గమనించండి, రైట్. సో ఇదండి మొత్తం మీద మ్యాటర్.
ఓకే గురుగారు.
బెస్ట్ మ్యారేజ్ ఫర్ అంటే lucky marriage date అన్నమాట.
Yes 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 గురుగారు.
లక్కీ మ్యారేజ్ డేట్ ఇది ఇది లక్కీ మ్యారేజ్ డేట్ మనకి కాబట్టి lucky marriage.
Yes yes
So best marriage అంటే lucky marriage.
lucky marriage.
So మీ లైఫ్లో లక్ కావాలనుకుంటే మీ మ్యారేజ్ డేట్ బాగుంటే మీరు తప్పకుండా అఖండ విజయాలు సాధిస్తారంలో సందేహం లేదు.
Yes
మొదటిసారిగా మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. సో ఉదయం ఎన్ని గంటలకు చేయాలి ఫోను?
టెన్ ఓ క్లాక్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ అంతే.
ఉదయం పది గంటల నుంచి
ఉదయం పది గంటల నుంచి ఐదు గంటల వరకు కాల్స్ చేయండి.
అంతే, మిగతా టైం
ఓకేనా? ఇంకే మీ డేట్ ఆఫ్ మ్యారేజెస్లో ఇవి ఉన్నాయనుకోండి డెఫినెట్గా కాల్ చేయండి. ఎందుకంటే మీకు బెస్ట్ మ్యారేజ్ చేసుకోవాల్సిందే, లేదంటే మీ ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్.
చాలా ఇటేటు తరాలు అటే తరాలు ఇబ్బంది పడతారు.
ఎస్ డెఫినెట్గా
మరి ఇలాంటి అనుభవాలు చాలా ఉన్నాయి, చాలా చెప్తుంటారు కాబట్టి ఇది గమనించండి.
ఉంటాయి డెఫినెట్గా.
Thank you.
Yes thank you.
Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat, జై భారత్, యాత్రా ఫర్ భారత్, యాత్రా ఫర్.